చంద్రబాబు నాయుడు మాజీ పిఎస్కు భారీ గిఫ్ట్ ఇచ్చాడు, రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాడని చెప్పుకోవాలి చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఆయన మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదైతే ఆయన మీద సస్పెన్షన్ చేశారో ఇప్పుడు ఆ సస్పెన్షన్ని ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎత్తేసిందనమాట. ఈయన స్కిల్ డెవలప్మెంట్లో కూడా మనకి తెలుసు, ఈయన ఒక అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నాడు. కానీ అవి పెండాల శ్రీనివాస్ ఏదైతే చంద్రబాబు నాయుడు మాజీ పిఎస్ ఉన్నాడో పెండాల శ్రీనివాస్ని మళ్ళీ విధుల్లోకి తీసుకో తీసుకుంటూ చంద్రబాబు నాయుడు సర్కారు ఉత్తర్వులు జారీ చేసింది. మరి చంద్రబాబు నాయుడు అవినీతి కేసుల్లో పలు ఆరోపణలు ఉన్న శ్రీనివాస్పై తుదుపరి చర్యలు నిలిపేసి పోస్టింగ్ ఇస్తూ సీఎస్ ఉత్తర్వులు జారీ చేశారు. గత టీడీపీ హయాంలో స్కిల్ కుంభకోణంలో కీలక పాత్ర పోషించి సిఐడి నోటీసులు ఇవ్వడంతో పెండాల శ్రీనివాస్ విదేశాలకు పరారైన సంగతి తెలిసిందే. వందల కోట్ల నిధులను దారి మళ్లించిన ఈ స్కిల్ కుంభకోణం అప్పట్లో సంచలనం సృష్టించింది. ఈ నిధుల తరలింపులో పెండాల శ్రీనివాస్ కీలక సూత్రధారి అని సిఐడి కూడా తెలిసింది. దీంతో ఆయన అమెరికాకు వెళ్ళిపోయారు. ప్రణాళిక శాఖలో అసిస్టెంట్ సెక్రటరీగా ఉన్న ఆయన వెంటనే విధులకు హాజరు కావాలని జారీ చేసిన మెమోను కూడా బేఖరాతు చేయడంతో ఉన్నతాధికారులు ఆయన సస్పెండ్ చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రావడంతో శ్రీనివాస్పై సస్పెన్షన్ ఎత్తివేసినట్టు తెలుస్తుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో అప్పటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పలు కుంభకోణాల్లో పెండాల శ్రీనివాస్ కీలక పాత్రధారిగా వ్యవహరించారు. అప్పట్లో సీఎం చంద్రబాబు నాయుడికి పిఎస్గా వ్యవహరించిన ఆయనకు కేంద్ర ఆదాయ పన్ను శాఖ నోటీసులు జారీ చేయడంతో అక్కడ డొక్కంత కదిలింది. అమరావతిలో మూడు వేల కోట్లతో తాత్కాలికంగా సచివాలయ నిర్మాణ కాంట్రాక్టుల కుంభకోణంతో పాటు ఇతర అక్రమాలు ఆయన పా సూత్ర పాత్రధారిగా ఉన్నట్టు వెలుగులోకి వచ్చింది. కాగా కేంద్ర జీఎస్టీ విభాగం స సమాచారంతో ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో చంద్రబాబు అవినీతికి భాగోతం బయటపడింది. దీనిపై సిఐడి దర్యాప్తు చేయడంతో మొత్తం అవినీతి ద దందా బట్టబయలైంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నిబంధనలకు విరుద్ధంగా స్కిల్ డెవలప్మెంట్ నిధులను సెల్ కంపెనీల ద్వారా తరలించినట్టు వెల్లడైంది. ఆ నిధులను పెండాల శ్రీనివాస్తో పాటు సెల్ కంపెనీ ప్రతినిధి మనోజ్ పార్థస పార్థసాని హైదరాబాద్లోని చంద్రబాబు నివాసానికి చేర్చినట్టు సిఐడి ఆధారాలు సేకరించింది. కీలక ఆధారాలు లభించడంతో సిఐడి అధికారులు పెండాల శ్రీనివాస్, మనోజ్ పార్థసానిలకు గత ఏడాది సెప్టెంబర్ ఐదోన నోటీసులు కూడా జారీ చేశారు. వారి వాటిని ఈ కేసులో సాక్ష్యాలుగా పేర్కొంటూ వారిని గత ఏడాది సెప్టెంబర్ పద్నాలుగున విచారణకు హాజరు కావాలని కూడా నోటీసులు పేర్కొన్నారు సిఐడి వాళ్ళు. కానీ వాళ్ళు హాజరు కాలేదు, పారిపోవడం చూసాం అమెరికాకి. మరి ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ ఇప్పుడు వచ్చినట్టు తెలుస్తుంది. మరి ఈయన పైన సస్పెన్షన్ ఎత్తేస్తే మరి ఇంకా అధికారులు ఇంకా చెలరేగిపోతారు. మరి చూడాలి, ఇలాంటి వాళ్ళందరినీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రోత్సహిస్తే మరి రాబోయే రోజుల్లో ఇంకా ఎలా ఉంటాయి అనేది.